తిరుమలలో రెండో రోజు బ్రహ్మోత్సవాలు కొనసాగుతున్నాయి. ఈ రోజు స్వామివారు చిన్నశేష వాహనం పైన భక్తులకు దర్శనమివ్వబోతున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్, చెప్పండి, తిరుపతిలో బ్రహ్మోత్సవాలు ఎలా కొనసాగుతున్నాయి?
రైట్, ఏదైతే తిరుమల శ్రీవారి వార్షిక సాలకట్ల బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్న ఇవాళ రెండవ రోజు మురళీకృష్ణ అవతారంలో స్వామివారు చిన్న శేషవాహనంపై నాలుగు మాడ వీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తున్నారు. కాసేపటి క్రితమే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు వకుళమాత సెంట్రలైజ్ కిచెన్ కూడా ప్రారంభించి ఇప్పుడే తిరుగు ప్రయాణమయ్యారు. మనం విజువల్లో చూసుకుంటే కాన్వాయ్ ఇప్పుడే తిరుమల నుంచి బయలుదేరింది. దాదాపు 13 కోట్ల 40 రూపాయల 40 లక్షల వాల్యూ గల అధునాతన వకుళమాత సెంట్రలైజ్డ్ కిచెన్ ని ప్రారంభించారు. కాసేపటి క్రితమే మీడియాతో మాట్లాడుతూ తిరుమలలో అన్నిటికీ మార్పులు తీసుకొస్తున్నామని చెప్పారు. మరోవైపు పూర్తిగా ఐఐటి సహకారంతో లడ్డుకు ఒకటే కాదు, అతి ఆధునిక ల్యాబ్ కూడా సిద్ధం చేస్తామంటూ కూడా మీడియా ముందు చంద్రబాబు ప్రకటించారు. కాసేపటి క్రితమే సెంట్రలైజ్డ్ వకుళమాత కిచెన్ ని సీఎం చంద్రబాబు ప్రారంభించారు. ఆ రకంగా చూసుకుంటే తిరుమలలో అధునాతన సంబంధించిన పూర్తి స్థాయిలో ఇకపై దాదాపు 1,00,000 పైగా భోజనం అందించే దిశగా, నాణ్యతమైన భోజనంతో కూడిన దిశగా అడుగులేస్తుంటామంటూ కూడా సీఎం చంద్రబాబు ప్రకటించి ఉన్నారు. అయితే పూర్తి స్థాయిలో ఇకపై తిరుమలలో అన్ని మార్పులు తీసుకుంటాం. చాలా పవిత్రమైన ప్లేస్ తిరుమల, భక్తుల మనోభావాలు కూడా ముడిపడిన అంశం కాబట్టి ఆ రకంగా చూసుకుంటే చంద్రబాబు పూర్తి స్థాయిలో మార్పులు శ్రీకారం చుట్టబోతున్నారు. రాబోయే రోజుల్లో కూడా శ్రీవారి లడ్డు సంబంధించి కూడా అధునాతన ల్యాబ్, ఐఐటి సహకారం కూడా తీసుకుంటామని చెప్పారు. మరోవైపు కూడా ఇక్కడి నుంచి పద్మావతి అతిథి గృహానికి చంద్రబాబు బయలుదేరారు. మరి కొన్ని నిమిషాల్లో తిరుగు ప్రయాణం కాబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు. ఆ రకంగా చూసుకుంటే దాదాపు ఇది 13 కోట్ల రూపాయల అధునాతన ల్యాబ్ కూడా మనం దీన్ని బ్లూ మ్యాట్ కూడా చూసుకోవచ్చు. పూర్తి స్థాయిలో సీఎం చంద్రబాబు కాసేపటి క్రితమే దీన్ని ప్రారంభించారు. అధునాతన స్టవ్లు కలిగి ఉన్న దీన్ని ఎలివేటేషన్ వెస్ట్ వే వైట్ సైడ్ కూడా చూసుకోవచ్చు. పూర్తి స్థాయిలో ఈ రకంగా చూసుకుంటే సెకండ్ ఫ్లోర్ లో, ఫస్ట్ ఫ్లోర్ లో 2 ఫ్లోర్లు నియమించారు. ఆ రకంగా వకుళమాత సెంట్రలైజ్ కిచెన్ ఇది section A and section BB, అలాగే ground level floor south side పూర్తి స్థాయిలో సాంబారన్నం కావచ్చు, నాణ్యత కూడిన అన్నదానాన్ని పూర్తిగా భక్తులకు అందజేస్తాం. మరోవైపు ఎన్టీఆర్ హయాంలోనే తిరుమల అన్నదానం ప్రారంభించాం. ఆ రకంగా అన్ని ఏర్పాట్లను పూర్తి చేస్తాం. నాణ్యతకు పెద్దపీట వేయబోతున్నట్టుగా సీఎం చంద్రబాబు ప్రకటించారు. తిరుమలలో ఇకపై అన్ని కూడా నా భక్తులతో ముడిపడిన అంశం కాబట్టి చాలా పద్ధతిగా అన్ని కూడా పవిత్రమైన భావంతోనే పనిచేస్తాం. ఇక్కడ గోవిందనామ స్మరణ తప్ప మరేది వినపడకూడదని సీఎం చంద్రబాబు ప్రకటించున్నారు. Over to studio.
Right, thank.